శత్రువులను చెండాడే ధీరుడు, వీరాధి వీరులను సైతం మట్టి కరిపించిన యోధుడు, మహాభారత యుద్ధంలో అతిరథుడు అభిమన్యుడు. మహాభారత యుద్ధంలో 16 ఏళ్ల వయస్సులోనే హీరోగా గుర్తింపు పొందింది ఒక్క అభిమన్యుడు మాత్రమే. మనం పద్మవ్యూహం అనే పదం విన్నప్పుడు మనకు టక్కున గుర్తొచ్చే పేరు అభిమన్యుడు. ఆది పర్వంలోని సంభవ పర్వంలో అభిమన్యుని పుట్టుక, అతని అకాల మరణం వెనుక ఉన్న కారణం గూర్చి ఉంది. ఓసారి స్వర్గలోకంలో దేవతలు సమావేశమవుతారు. భూమిమీద పాపాలు పెరిగిపోయాయని, దుష్టులను శిక్షించడానికి విష్ణుమూర్తి కృష్ణుడిగా అవతరిస్తున్నాడని, మన దేవతలు కూడా తమ అంశలతో మానవులుగా అవతరించి మహాభారత యుద్ధంలో పాల్గొని దుర్మార్గులను శిక్షిస్తారని చెప్పుకుంటుంటారు. అప్పుడు చంద్రదేవుడైన సోముని కుమారుడు వర్చస్సును కూడా భూలోకంలో అభిమన్యునిగా జన్మించమని ఇంద్రుడు కోరతాడు. తన కొడుకుని చూడకుండా ఉండలేని చంద్రుడైన సోముడు తన కొడుకు అభిమన్యుడిగా 16 ఏళ్లు మాత్రమే భూలోకంలో జీవిస్తాడని, తర్వాత చనిపోయి వర్చస్సుగా తిరిగి తన వద్దకు వస్తాడనే షరతుపై ఒప్పుకుంటాడు. అలా ఇతన పాండవ మధ్యముడు అయిన అర్జునుడికి, బలరామకృష్ణుల సహోదరి అయిన సుభద్రకు అభిమన్యుడిగా జన్మిస్తాడు. అర్జునుడు మొదట ఇతనికి అస్త్రవిద్యను బోధిస్తాడు. ఒకసారి అర్జునుడు సుభద్రకు పద్మవ్యూహంలోకి ఎలా ప్రవేశించాలో వివరిస్తున్నప్పుడు సుభద్ర గర్భంలో ఉన్న అభిమన్యుడు వింటుంటాడు. అది గ్రహించిన కృష్ణుడు అర్జునుని వారించి పద్మవ్యూహం నుంచి బయటకు రావడం చెప్పకుండా ఆపేశాడు. ఆ కారణంగా పద్మవ్యూహంలోకి ప్రవేశించిన అభిమన్యుడు తిరిగి పద్మవ్యూహం నుంచి బయటకు రావడం ఎలాగో తెలుసుకోలేకపోయాడు. పాండవులు శకుని చేతిలో జూదంలో తమ రాజ్యాన్ని ఓడిపోయి దుర్యోధనుడి షరతు ప్రకారం 12 సంవత్సరాల వనవాసం, 1 సంవత్సరం అజ్ఞాతవాసం కొరకు అడవులకు వెళ్లిపోతారు. అప్పుడు సుభద్ర తన సోదరుల రాజ్యమైన ద్వారకాలో ఉండి అభిమన్యుడిని పెంచింది. అభిమన్యుడు తన మేనమామలు బలరాముడు, కృష్ణుడి నుంచి, అలాగే తన తల్లికి దగ్గర బంధువు అయిన ప్రద్యుమ్నుడి నుంచి యుద్ధ విద్యను నేర్చుకుంటాడు. అనేక అస్త్రశస్త్రాలను ప్రయోగించడం తెలుసుకుని గొప్ప యోధునిగా తయారవుతాడు. అజ్ఞాతవాసంలో ఉన్న తన తండ్రి అర్జునుణ్ణి చూడ్టానికి విరాటరాజ్యానికి అభిమన్యుడు వచ్చి విరాటరాజు కుమార్తె ఉత్తరను చూసి ఆమెను పెళ్లి చేసుకోవాలని ఆశపడతాడు. చివరకు పెద్దల సహకారంతో అభిమన్యుడు ఉత్తరల వివాహం జరుగుతుంది. వీరికి జన్మించినవాడే పరీక్షిత్తు. మహాభారత యుద్ధం తర్వాత పాండవులకు మిగిలిన ఏకైక వారసుడు. అయితే మహాభారతం ఉత్తరను అభిమన్యుని ఏకైక భార్యగా పేర్కొనగా, తెలుగు జానపద సినిమా శశిరేఖా పరిణయం ప్రకారం అభిమన్యుడు ఉత్తరను వివాహం చేసుకునే ముందు తన మామ బలరాముడి కుమార్తె శశిరేఖను, ఈమెను వత్సల అని కూడా పిలుస్తారు, వివాహం చేసుకున్నాడు.
ఈ కథ ప్రకారం అభిమన్యుడు ద్వారకలో ఉంటూ శశిరేఖతో ప్రేమలో పడ్డాడు. అయితే బలరాముడు దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణుడికి శశిరేఖను ఇచ్చి వివాహం చెయ్యాలనుకుంటాడు. శశిరేఖకు సాయం చెయ్యాలనుకున్న భీముడి కొడుకు ఘటోత్కచుడు శశిరేఖ వేషం వేసుకుని లక్ష్మణుడి చెయ్యి విరగ్గొడతాడు. కథలో అనేక మలుపుల తర్వాత కృష్ణుడి సహకారంతో అభిమన్యుడు, శశిరేఖలు అడవిలో పెళ్లి చేసుకుంటారు. అయితే ఇది కేవలం సినిమా వాళ్ల కల్పిత కథ మాత్రమే. మహాభారతంలో ఇలాంటి కథ ఏమీ లేదు. పాండవులు అజ్ఞాతవాసం ముగించుకుని తిరిగి వచ్చాక దుర్యోధనుడు వారి రాజ్యాన్ని వారికి తిరిగివ్వడానికి నిరాకరిస్తాడు. చివరికి ఇది కురుక్షేత్ర యుద్ధానికి దారితీస్తుంది. మహాభారత యుద్ధంలో భీష్ముడు మొదట కౌరవ దళ సేనాధిపతిగా నియమించబడతాడు. 16 ఏళ్ల వయస్సులోనే అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొంటాడు. మొదట కోసలరాజు బృహద్బలతో జరిగిన యుద్ధంలో అభిమన్యుడు అతనితో తలపడి ఓడిస్తాడు. ఆ తరువాత భీష్ముడితో అభిమన్యుడు హోరాహోరీగా యుద్ధం చేస్తాడు. భీష్ముడి జెండాను విరగ్గొడతాడు. భీష్ముడిని బాణాలతో గాయపరుస్తాడు. అభిమన్యుడి పరాక్రమాన్ని చూసిన భీష్ముడు నువ్వు యోధులకే యోధుడివని మెచ్చుకుంటాడు. ఆ తరువాత అభిమన్యుడు దుర్యోధనుడి కుమారుడైన లక్ష్మణుడితో యుద్ధం చేసి అతన్ని ఓడిస్తాడు. అలాగే మగధరాజు జయత్సేనుని ఏనుగుని చంపుతాడు. అర్జునుడు నిర్మించిన అర్ధచంద్ర వ్యూహం అని పిలువబడే అర్ధవృత్తాకార ఫలకంలో ఒక స్థానాన నిలబడ్డ అభిమన్యుడు గాంధారులతో క్రూరంగా పోరాడుతాడు. కౌరవ సోదరులు ఇతని ధాటికి తట్టుకోలేక పారిపోతారు. ఆ తరువాత అభిమన్యుడు కర్ణుడి కుమారులైన వికర్ణ, చిత్రసేనులతో తలపడతాడు. కర్ణకుమారుడు చిత్రసేనుడు కూడా చాలా గొప్ప యోధుడు. అభిమన్యుడు, చిత్రసేనుడు ఇద్దరూ మహారథులు. వీరిద్దరి మధ్య యుద్ధం భయంకరంగా జరిగింది. చివరికి అభిమన్యుడి బాణాల దాటిని తట్టుకోలేక చిత్రసేనుడు పారిపోతాడు. ఆ తరువాత అభిమన్యుడు పాండవుల సేనాధిపతి అయిన దృష్టద్యుమ్నుడు నిర్మించిన శృంగాటక వ్యూహంలో ఒక స్థానాన్ని పొంది అంబష్ట, అలంబుషలను కూడా ఓడించాడు. ఆ తరువాత సుధిష్ట, దుర్యోధన, బృహత్బలలతో యుద్ధం చేసి అందరినీ దారుణంగా గాయపరుస్తాడు. ఇతని అస్త్రశస్త్రాలకు తట్టుకోలేక కౌరవసేనలు హాహాకారాలు చేస్తూ కదనరంగంలో చాలా దారుణంగా చనిపోతారు. 11వ రోజున భీష్ముడు అర్జునుడి బాణాల దాటిని తట్టుకోలేక అంపశయ్యపై పడిపోతాడు. ఆ తరువాత గతంలో పాండవులకు కౌరవులకు గురువుగా ఉన్న ద్రోణాచార్యుడు కౌరవ పక్షానికి సేనాధిపతి అయ్యాడు. నీకు ఏమి కావాలో కోరుకో అని దుర్యోధనుని అడిగితే ధర్మరాజుని బంధించి ఇవ్వమంటాడు. అప్పుడు ద్రోణాచార్యుడు పద్మవ్యూహాన్ని పన్నుతాడు. అర్జునుడు పద్మవ్యూహాన్ని ఛేదించగలడు కాబట్టి అర్జునుడి యుద్ధరంగం నుంచి వేరొక చోటికి మళ్లించమని దుర్యోధనుణ్ణి కోరుతాడు. 13వ రోజున అర్జునుడు సంసప్తకుల కోసం దక్షిణ దిక్కుగా వెళతాడు. అప్పుడు ద్రోణాచార్యుని నేతృత్వంలో కౌరవుల సైన్యం పద్మవ్యూహ శ్రేణిని ఏర్పాటు చేసుకుంది.
ద్రోణుడు, కర్ణుడు, శల్యుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, దుర్యోధనుడు, జయద్రథుడు, దుశ్శాసనుడు, భూరిశ్రవుడు వంటి మహారథులు లక్షలాది మంది సైనికులచే కాపలాగా ఉన్న పద్మవ్యూహాన్ని ఏర్పరిచారు. పాండవ దళాలు యుద్ధంలో ముందుకి సాగాయి. కాని పద్మవ్యూహం గురించి తెలియక పాండవ యోధులందరూ వెనక్కి తగ్గారు. అప్పుడు ధర్మరాజు అభిమన్యుడికి ఆ పనిని అప్పగించాడు. అయితే తనకు పద్మవ్యూహంలోకి ప్రవేశించడం తెలుసు కాని బయటకు ఎలా రావాలో తెలియదని చెప్తాడు. అప్పుడు ధర్మరాజు, ముందు నీవు వెళ్ళు, నిన్ను అనుసరించి మేము వస్తాం, నీకేదైనా జరిగితే మేము కాపాడుతాం అని అంటాడు. అప్పుడు అభిమన్యుడు తన రథసారథి సుమిత్రతో రథాన్ని పద్మవ్యూహంలోకి నడపమని ఆజ్ఞాపించగా పాండవులు అతన్ని అనుసరిస్తారు. అప్పుడు కౌరవ సైనికులు అభిమన్యునిపై దాడి చేయగా వారిని ఎదుర్కొంటూ వారిపై రకరకాల అస్త్రాలను సంధిస్తూ ముందుకు సాగుతాడు. అప్పుడు సింధు పాలకుడు జయద్రథుడు పాండవుల సైన్యాన్ని అడ్డుకుంటాడు. ఒకసారి పాండవుల చేతిలో అవమానకరమైన ఓటమిని చవిచూసిన జయద్రథుడు తరువాత శివుడిని ప్రార్థించి ఒక వరం కోరుతాడు. శివుని వరప్రభావంతో ధర్మరాజు, భీముడు, నకుల, సహదేవులతో పాటు పాండవుల పక్షాన ఉన్న యోధులందరినీ జయద్రథుడు పద్మవ్యూహం బయట ఎదుర్కొని వారు లోపలికి ప్రవేశించకుండా చేస్తాడు. అప్పుడు అభిమన్యుడు ఒక్కడే పద్మవ్యూహంలో ముందుకు సాగుతూ కౌరవ యోధులైన దుర్యోధనుడు, దుశ్శాసనుడు, ద్రోణుడు, అశ్వత్థామ, కర్ణుడు, శకుని లాంటి మహాయోధులతో యుద్ధం చేస్తాడు. వీరందరి మధ్య యుద్ధం భయంకరంగా జరుగుతుంది. అభిమన్యుని ధనుర్విద్యా నైపుణ్యాలను చూసి కర్ణుడు, అశ్వత్థామ, ద్రోణుడు లాంటి యోధులు సైతం ఆశ్చర్యపోతారు. అభిమన్యుడు అస్మాక రాజకుమారుడు, శల్య సోదరులు, రుక్మరథుడు, లక్ష్మణుడు, బృందాక, జయత్సేనుడి కుమారుడు బృహద్బల, అశ్వకేతువు, భోజ యువరాజు మార్తికావత, భూరిశ్రవుడు సహా అనేకమంది శత్రు యోధులను వధించాడు. అప్పుడు దుర్యోధనుడు తన కుమారుడు లక్ష్మణుడి మరణంతో కోపోద్రిక్తుడై అభిమన్యుని హత్య చేయడానికి పద్మవ్యూహాన్ని మార్చమని ద్రోణుణ్ణి కోరుతాడు. అప్పుడు శకుని యుద్ధ నియమాలను ఉల్లంఘించి అతనిపై ఏకకాలంలో దాడి చేద్దామని చెప్పగా ద్రోణుడు, కర్ణుడు, కృపాచార్యుడు, కృతవర్మ, అశ్వత్థామ, శకుని అనే ఆరుగురు మహారథులు అభిమన్యునిపై దాడి చేస్తారు. అభిమన్యుడి చేతిలో ధనస్సు ఉన్నంతవరకు అతన్ని చంపలేమని భావించిన దుర్యోధనుడు కర్ణుణ్ణి అతని ధనస్సు విరగ్గొట్టమని చెబుతాడు. అప్పుడు కర్ణుడు దొంగచాటుగా అభిమన్యుడి చేతి ధనస్సును ఒక బాణంతో విరగ్గొడతాడు. వెంటనే కృపాచార్య, కృతవర్మలు అభిమన్యుడి రథసారథిని చంపుతారు. వారు అతని రథాన్ని పడగొడతారు. అతని రథంలోని గుర్రాలను సైతం చంపుతారు. అప్పుడు అభిమన్యుడు ఒక కత్తిని, డాలుని తీసుకుని వీరితో పోరాడతాడు. కాని అతని ఆయుధాలను అశ్వత్థామ మరియు ద్రోణుడు కత్తిని, డాలుని విరక్కొడతారు. వెంటనే మిగిలినవారు అనేక బాణాలు వేసి అతన్ని గాయపరుస్తారు. ఆ సమయంలో అభిమన్యుడు అలసిపోయినప్పటికీ, నిస్సహాయంగా ఉన్నప్పటికీ తన రథచక్రాన్ని ఆయుధంగా ఉపయోగించి చాలామంది గాంధార సైనికులను హతమారుస్తాడు. దేవతలు సైతం ఆకాశంలో నిల్చుని అభిమన్యుడి పోరాటాన్ని వీక్షించారు. అంత గొప్పగా యుద్ధం చేశాడు అభిమన్యుడు. చివరకు దుశ్శాసనుడు తన గదతో దొంగచాటుగా అభిమన్యుడి తలపై కొట్టగా తీవ్ర రక్తస్రావమై కింద పడిపోతాడు. అప్పుడు జయద్రథుడు అభిమన్యుడి శరీరాన్ని కాలుతో తన్ని వీడు చచ్చాడు అంటూ వికటాట్టహాసం చేస్తాడు. మొత్తానికి అలా ఒక గొప్ప యోధుడు మహాభారత యుద్ధంలో చనిపోయి చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డాడు. అయితే కొంతమంది వాదన ప్రకారం అభిమన్యుడు పుట్టేటప్పుడు పేగు మెడలో వేసుకుని పుడతాడని, మేనమామ శ్రీకృష్ణుడి గండంలో జన్మించాడని, అభిమన్యుడు బ్రతికుంటే కృష్ణుడు చనిపోతాడని, కాబట్టే అభిమన్యుడు పద్మవ్యూహంలోకి ప్రవేశించాడని సర్వామయుడైన ఆ శ్రీకృష్ణుడికి తెలిసినా అర్జునుడికి చెప్పకుండా దాచాడని అంటారు. ఏది ఏమైనప్పటికీ ఇది యోధులకి యోధుడైన అభిమన్యుడి చరిత్ర.
For more videos like this, subscribe Big TV channel.